హలో వదినా, నిన్న వంట చేసినప్పుడు కూర మాడిపోయింది, అన్నయ్య తిట్టారని చెప్పావు కదా వదినా. ఈ రోజు నేను టీవీ చూస్తూ సీరియల్ మత్తులో పడి కూర మాడగొట్టాను వదినా. తెలివిగా నేనేం చేశానో తెలుసా? ఆ కూరకు మాడు మసాలా ఫ్రై అని పేరు పెట్టి దాన్ని ఎదిరింటి ఆవిడిచ్చిందని చెప్పి మా ఆయనకు పెట్టాను వదినా. లోటాలు వేసుకుంటా తిన్నాడు తెలుసా?
అమ్మా, మబ్బుల్లో చందమామ బ్యూటీ పార్లర్ నీదేనా?
నాదే సార్.
మొన్న ఇరవై తారీఖున కొత్త రోడ్డు వాసవి కళ్యాణ మండపంలో పెళ్లి కూతురికి మేకప్ వేసింది నువ్వేనా?
నేనే సార్.
వన్ టౌన్ ఎస్ఐ గారు రమ్మంటున్నారు, రా.
వన్ టౌన్ ఎస్ఐ గారు రమ్మంటున్నారా? ఎందుకు సార్?
పెళ్లి కొడుకు నీ మీద కంప్లైంట్ ఇచ్చాడు.
పెళ్లి కొడుకు నా మీద కంప్లైంట్ ఇచ్చాడా? ఏమని ఇచ్చాడు సార్?
ముక్కు పుడక సినిమాలోని సుహాసినిలాగా ఉన్నటువంటి అమ్మాయిని రష్మిక మందానిలాగా తయారు చేసి మోసం చేశావని కంప్లైంట్ ఇచ్చాడు.
శారీ కట్టుకున్నప్పుడు ప్రతి అమ్మాయి ఫీలింగ్ ఏంటంటే ప్రపంచంలోనే వాళ్ళంత అందగత్తెలు లేరని. కానీ యాక్చువల్గా చెప్పాలంటే అదే నిజం.
తిన్నట్టు కాదు, ముందే చెప్తాన్నా, కూర మంచిగుంటే లైన్ మొత్తం వినేటట్టు చెప్పు. కూర మంచిగా లేకపోయిందనుకో నాకు కూడా వినరానంత మెల్లగా చెప్పు.
ఏమీ తెలియని నంగనాచలా మాట్లాడావో తల గోడకేసి బాత్తాను. చెప్పు, ఆ గొలుసు దొంగతనం చేశావు?
గొలుసు తీసావా అని అడగండి, దొంగతనం చేసావు అంటే నాకు భలే కోపం వస్తుంది.
అబ్బో, మహా కోపం వస్తుంది మహారాణి గారికి. ఆ గొలుసు ఎక్కడ పెట్టావు చెప్పు.
అది దగదగ మెరుస్తుంటేను తీసాను.
అయితే మా బామ్మ కళ్ళజోడు కూడా దగదగ మెరుస్తుంది, అది కూడా తీసేస్తావా?
ఆవిడ పరాగ్గా ఉన్నప్పుడు చూస్తాలేండి.
నేను పరాగ్గా ఉంటే నన్ను.
ఏమండి, మీ ఫోన్ ఒకసారి ఇవ్వరా? అర్జెంటుగా ఫోన్ చేసుకోవాలి. అయ్, వాల్ పేపర్కి నా ఫోటో పెట్టుకున్నారుగా.
అవునవును, నాకేమన్నా బాధ వచ్చిందనుకో నీ ఫోటో చూసిన వెంటనే నా బాధ పోతుంది అనమాట.
నేనంటే మీకు ఎంత ప్రేమ అండి.
ప్రేమనా తొక్కనా, నాకెంత పెద్ద ప్రాబ్లం వచ్చినా సరే నీ ఫోటో చూసిన వెంటనే ఆ పెద్ద ప్రాబ్లమ్స్ అన్ని చాలా చిన్నగా అనిపిస్తాయి అనమాట.
ఏం వాడకవయ్యా అబ్బో.
అయ్యో ఏమైంది?
కుక్క నా వెనకబడి వచ్చి కరిచింది.
కుక్క ఎమ్మడి పడతా తప్పించుకోకుండా ఏం చేసినావు?
ఛే, అది కుక్కేమో అనుకున్నా, కరిసినాక తెలిసింది అది పిచ్చి కుక్క అని.
సారీ ఎలా ఉందో చెప్పనే లేదు.
ఈ శారీలో నువ్వు ఎప్పుడు అందంగానే ఉంటావు.
ఈ సారీ నేను ఇప్పుడే ఫస్ట్ టైం కడుతున్నా.
అవునా, ఒకసారి ఇట్రా.
ఆ ఏంది భాగ్యలక్ష్మి?
ఆ ఏం లేదు కాని పో.
ఈ అక్క ఏంది ఇది, రమ్మంటే వస్తానా పొమ్మంటే పోతానా?
ఇట్రా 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 ఒకసారి వచ్చిపో.
అరే నీ అబ్బాయి ఏనుగ లెక్కున్నోని పీనిగా చేసి ఆడిస్తానవు. మాడ మీద మరుగు మందు ఇట్లా పెట్టినావానే? నిన్ను చూస్తుడితోటే గుండె గుబెల్ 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 అంటాంది.
తాళ్ళ ఎదిగావు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు సిక్స్ ఫీట్ పెరిగావు. ఏంట్రా ప్రయోజనం? నేను చూడరా ఫైవ్ ఫీట్ ఉన్నాను. ప్రపంచాన్ని గడగడలాడిస్తాను రా.
పెళ్లి కొడుకు మీరేనా అండి? పెళ్లి కొడుకు వీడేనండి, సూట్ మాత్రం వాడిది కాదు. ఏం కాలు తొక్కావు? వాళ్ళు అడిగింది సూటు గురించి కాదు, పెళ్లి కొడుకు గురించి. సారీ, పెళ్లి కొడుకు వీడేనండి, సూటు కూడా వీడిదేనండి. సూటు వీడిదా కాదా అని వాళ్ళు అడగటం లేదురా, పెళ్లి కొడుకు ఎవరైనా అడుగుతున్నారు. పెళ్లి కొడుకు వీడేనండి, సూటు గురించి మాత్రం నాకు తెలియదండి. సూటు గురించి నీకు తెలుసా? తెలియదని వాళ్ళు అడగటం లేదురా, పెళ్లి కొడుకు గురించి అడుగుతున్నారు. ఇప్పుడు ఇప్పుడు కరెక్ట్గా చెప్తా. పెళ్లి కొడుకు వేడానండి, సూటు గురించి మాత్రం నాకు తెలిసిన చెప్పను.
టికెట్ చూపించండి.
నేను ట్రైన్ నుంచి దిగలేదండి.
మీరు ట్రైన్ నుంచి దిగలేదని సాక్ష్యం ఏంటి?
నా దగ్గర టికెట్ లేదు కదా, అదే సాక్ష్యం.
ಮೇಡಮ್, ನಾವು ಹೆಲ್ತ್ ಇನ್ಶೂರೆನ್ಸ್ ಕಂಪನಿಯಿಂದ ಒಂದು ಪಾಲಿಸಿ ಮಾಡಿಸ್ಕೊಳ್ಳಿ ಮೇಡಮ್.
ನಾನ್ ಚೂನಿ ಹಾಕಿಲ್ಲ, ಎಂತ ಪಾಲಿಶ್ ಮಾಡಿಸ್ಕೊಳ್ಳಿ ಬಂದ್ಬಿಡ್ತಾವ ಹಂಗೆ.
ಬಾಳಕ್ಕಾಗ್ದೆ, ಬಾಳಕ್ಕಾಗ್ದೆ, ಸಾಯಕ್ಕಾಗ್ದೆ, ಮರಿಯಕ್ಕಾಗ್ದೆ, ನನ್ ಬಾಳ್ಗಷ್ಟ್ ಬೆಂಕಿ ಹಾಕ.
అత్తయ్య గారు వెళ్ళొస్తాం, నన్ను దీవించండి.
నిండు నూరెళ్ళు నువ్వు చల్లగా ఉండాలి అల్లుడు. అల్లుడు, అమ్మాయిని తీసుకెళ్ళకుండా వెళ్ళిపోతున్నావేటి?
నేను నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలంటే మీ అమ్మాయి నాతో ఉండకూడదు.
Hello,
good morning sir. Edla Rayamalu గారు మీ నానేనా సార్?
అవును మేడం.
మీ నాన్నగారికి వృద్ధాప్య పెన్షన్ శాంక్షన్ అయింది సార్.
ముసలోళ్ళ పెన్షనా మేడం?
అవును సార్.
పాపం మా నాన్న పెన్షన్ కోసం తిరిగి తిరిగి చచ్చిపోయిండు మేడం.
అయ్యో సారీ సార్, క్యాన్సల్ చేస్తాం సార్.
మేడం మేడం ఒక్క నిమిషం.
చెప్పండి సార్.
మా నాన్న పెన్షన్ అత్తలేదని దిగులుతోడు చచ్చిపోయిండు మేడం. కనీసం ప్రేతాత్మ పెన్షన్ అన్నా శాంక్షన్ చేయండి మేడం.